నమస్తే, నేను విచారి, Akshara Mediaకు స్వాగతం. తిరుమల లడ్డూ ప్రసాదం కల్తీ వ్యవహారం దేశాన్ని కుదుపుకుంది. ఏపీలో అధికార ప్రతిపక్షాలు ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకున్నాయి. అంటే గత 5 సంవత్సరాలుగా లడ్డు కల్తీ అవుతుంది అన్న ప్రచారం ఒక పక్క జరిగింది. లేదు లేదు నెయ్యి షాంపులు తీసినప్పుడు ఏది ప్రస్తుతం ఉన్న టీడీపీ అధికారులు ఉంది కాబట్టి మాకే సంబంధం అనే కోణంలో అప్పటి వైసీపీ ప్రభుత్వం వాదించింది. ఇదంతా పక్కన పెడదాం. తిరుపతి లడ్డూని అపవిత్రం చేసే ధైర్యం, దమ్ము కానీ అసలు ఎవరికి ఆ శక్తి లేదు. ఆ లడ్డు ఔచిత్యం అలాంటిది. లడ్డు ఎలాంటి వస్తువులతో తయారైనా ఆనంద నిలయంలోని స్వామి పాదాల చెంతకు చేరిందంటే అది పవిత్రమే. కాబట్టి లడ్డు విషయంలో గత 5 సంవత్సరాలుగా మంత్రులు వచ్చిండ్రు, ముఖ్యమంత్రులు వచ్చిండ్రు, రాష్ట్రపతులు వచ్చిండ్రు, ప్రధాని కూడా వచ్చిండ్రు. ఎవరు కూడా లడ్డు ఇలా ఉంది అని టేస్ట్ లేదని మాట మాటింది. కానీ లడ్డు అనేది ప్రసాదాన్ని ఎవరు టేస్ట్ అనరు. ఇప్పుడు వచ్చింది రుచి లేదు, గొట్టాలు పెట్టేసి చేస్తారు. ఒక పార్టీని బ్లేమ్ చేయడం కోసం ఇంకో పార్టీ ప్రయత్నం, రాజకీయ ఎత్తుగడలని జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఏది మఠాధిపతులు పీఠాధిపతులు ఎవరు కూడా నోరిప్పలా, అదొక సందేహం. అయితే ఇటీవల తిరుపతికి వచ్చిన ఒక స్వామి, తెలంగాణ రాష్ట్రంలోని కామారెడ్డి సమీపంలోని ఒక ఆశ్రమానికి చెందిన స్వామీజీ మహాదేవస్వామి, ఆయన మరో ఇద్దరితో కలిసి తిరుపతి ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టి ఓ కొత్త బాంబు పేల్చాడు. ఏంటిదంటే అది లడ్డు కల్తీ అని సరే, స్వామివారి నగలన్నా కల్తీ కాకుండా ఉన్నాయా అనే కోణంలో. అంటే గిల్టీ నగలు పెట్టిండొచ్చు కదా స్వామివారికి. ప్రతి వారం అంటే సోమవారం ఒకటి, మంగళవారం, బుధవారం, ఇట్లా వారం అంటే రోజు రోజుకు 7 వారాలు 7 వారాలు అలాగే స్వామికి అలంకరిస్తారు. ఆయన అలంకార ప్రియుడు కాబట్టి నిత్యం స్వామికి అలంకరించే నగలులో మరకత మాణిక్యాలు పొదిగిన నగలు ఉన్నాయి, వజ్ర వైడూర్యాలు పొదిగిన నగలు ఉన్నాయి. ఆనాడు శ్రీకృష్ణదేవరాయల ముందు, అంతకంటే ముందు కాశీ రాజు ఇచ్చిన నగలు ఉన్నాయి. ఇవన్నీ ఈ మధ్యన డౌట్ కొన్ని డాలర్లు మాయమైనప్పుడు జమ్మాలజీ ల్యాబ్ పెట్టి ఏదాన్ని మన ఏమంటాం ధర కూడా కట్టినారు. అంత విలువైన ఆభరణాలు కల్తీ కాకుండా ఉన్నాయా, నమ్మకం ఏంటి అని ప్రశ్న చేసిన ఆయన ఇది కామారెడ్డి దగ్గర ఉన్న ఆశ్రమ స్వామీజీ. దీంతో కొత్త అనుమానం రేకెత్తుంది, స్వామీజీలో తలకెత్తుంది. ఎందుకంటే గతంలో తిరుమలలో డాలర్లు మాయమైన సంగతి తెలిసిందే. ఆ విషయంలో ఒక ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఎవరికో మనకు వచ్చిన గెస్టులకు బహుమతికి ఇవ్వకపోవడం వల్ల లెక్కలు రాసుకోలేదేమో అని చాలా చులకనగా మాట్లాడిన తర్వాత ఏం జరిగింది తెలుసు. కాబట్టి స్వామివారి నగలు ముట్టుకునే ప్రయత్నం, దాని గురించి చులకనగా మాట్లాడే ప్రయత్నమే చెయ్యం, ముట్టుకునే ప్రయత్నం ఎవరు చెయ్యరు. అందుకేంటంటే ఇప్పుడు నిజంగా ఆ స్వామీజీ డౌట్ రేపు లేవనెత్తినట్టు ఇప్పుడు నగలన్నీ గతంలో ఉన్నాయనా, లేకపోతే కొత్త మన ఒరిజినల్ నగల స్థానంలో గిల్టీ నగలు ఏమైనా పెట్టారా అనేది ఆ స్వామీజీ డౌట్. కాబట్టి అందరికీ డౌట్ ప్రస్తుతం వస్తుంది, ఇంకా భక్తులు కూడా తర్వాత. కాబట్టి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఎలాగ లడ్డు కల్తీ అయిందో ఆ కల్తీకి కారకులు ఎవరో తెలుసుకొని వాళ్ళని శిక్షించాల్సిన అవసరం ఉంది. ఈ బాధ్యత చంద్రబాబు గారి మీద ఉంది ముఖ్యమంత్రి హోదాలో. ఈ దీక్షలు చేస్తున్న పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం హోదాలో ఆయన మీద కూడా నా బాధ్యత ఉంది. నగలు కూడా గిల్టీవా మంచిగా ఉన్నాయన్న సంగతి తేల్చి చెప్పాలి. ఎందుకంటే ఇంకో 5-6 సంవత్సరం అయిన తర్వాత అవి గిల్టీ నగలు గిల్టు నగలు అనే ప్రచారం జరిగిందనుకో, ఏ ప్రభుత్వంలో ఎవరైనా మాట్లాడితే పరిస్థితి ఏంటి? ఆ రోజు మరో కొత్త అనుమానం వస్తుంది. ఈ అనుమానాల పరంపరకు ఈ కల్తీ ఇలాంటి వాటికి కల్తీ నగల అనే అనుమానాలు లేకుండా ఇప్పుడే చంద్రబాబు నాయుడు గారు ఆ నగల విషయంలో కూడా ఈ గిల్టు నగల ఒరిజినల్ నగల అనే విషయాన్ని స్పష్టంగా ఇది శ్రీ వెంకటేశ్వర స్వామి భక్త కోటికి క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇది చంద్రబాబు గారి బాధ్యత. ఎందుకంటే లేవనెత్తింది ఆయన నకిలీ గురించి. ఇప్పుడు ఒక స్వామీజీ లేవనెత్తి నగల మీద. కాబట్టి లేదండి, నగలు మొత్తం అలాగే ఉన్నాయి, మంచి నగలే వాడుతుర్రు అన్న స్పష్టంగా, లేదా గిల్ట్ నగలని చెప్పాలి. అదే ఇప్పుడు తెలిపోవాలి. కల్తీ నెయ్యి విషయంలో ఎలా తేల్చాల్సిన అవసరం ఉందో నగల విషయంలో కూడా నిజం తేల్చాల్సిన అవసరం ఉంది. లేకపోతే గత ప్రభుత్వం ఈ గిల్టీ నగల వ్యవహారం కూడా భవిష్యత్తు ఎవరైనా ఆరోపణలు చేస్తే ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ విషయంలో వైసీపీ కూడా నోరిప్పాలి, వైసీపీ కూడా డిమాండ్ చేయాలి, నగలు ఒరిజినల్ కాదా చెప్పాల్సిన అవసరం, తేల్చాల్సిన అవసరం ప్రస్తుతం ఉంది. కాబట్టి సిట్టింగ్ జడ్జి విచారణకి ఇస్తారా, సిబిఐకి ఇస్తారా, ఏమి ఇస్తారా, మొత్తం విచారణ జరిపించేసి కల్తీ అంటే నెయ్యిలో కల్తీ ఎలా అయింది, దానికి బాధ్యులు ఎవరు అనే దాన్ని తేల్చి వాళ్లకు శిక్ష పడే విధంగా చర్యలు తీసుకోవాలి ఒకటి. రెండోది ఏంటంటే నగల విషయంలో స్వామీజీలు డౌట్ ఎక్స్పెక్ట్ చేసింది కాబట్టి భక్త కోటి కూడా అదే డౌట్ వస్తుంది. కాబట్టి స్వామివారికి ప్రస్తుతం వాడుతున్న నగలు ఒరిజినల్ అయినా కాదా, ఒరిజినల్ అయితే ఒరిజినల్ అని చెప్పాలి, లేకపోతే గిల్టీ నగలు అని చెప్పాలి. ఈ చెప్పాల్సిన బాధ్యత కూడా ప్రస్తుత ప్రభుత్వం మీద ఉంది.